హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ నా కిచెన్ క్లీనింగ్ వరకు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి, గురువారం రోజున వ్లాగు. మార్నింగ్ నేనైతే యథావిధిగా ఇంటి ముందు అయితే చక్కగా మూడు చుక్కలతో మూడు వరుసలతో ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి. కొత్తగా ఎవరైనా ముగ్గులు రాని వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ అలాగే అపార్ట్మెంట్స్ ముందు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి చక్కగా ఇంటి ముందు ఇలా అందంగా ముగ్గు పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇల్లంతా ఊడ్చేసి పిల్లలైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. ఇంకా ఇప్పుడైతే ఎగ్జామ్స్ అవి కూడా అయిపోయినాయి కదా, ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నారు కదా, ఇంకా ఏదోటి తినాలని అనిపిస్తుంది కదండి వాళ్ళకి. బయట ఇవాళ తొందరగానే లేచాను. తొందరగా లేచి బయట పనంతా చేసేసుకున్నానండి. పనంతా చేసేసుకున్న తర్వాత వంట కూడా చేసేసానండి. టిఫిన్లు వేసేసిన వెంటనే వంట కూడా చేసేసాను. ఇంకా మినపట్లు అయితే వేసేసానండి. మినపట్లు వేసేసి ఆ తర్వాత అదే పనిగా వంట కూడా చేసేసాను. క్యారెట్ ఫ్రై చేసేసి మజ్జిగ పులుసు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత వంట పక్కన పెట్టేసి స్నానం చేసి వచ్చి పిండి కలిపేసి పెడదామని చెప్పేసి గవ్వలు అడుగుతున్నారండి పిల్లలు, ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. ఇంకా పెద్ద బాబు అయితే ఇంట్లోనే ఉంటున్నాడు కదా, ఏదో తినాలని అనిపిస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి వాడు అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఇక్కడ గవ్వల పిండి అయితే కలిపేస్తున్నాను. ఈ గవ్వలు గుల్లగా క్రిస్పీగా రావాలంటే మనం కొంచెం ఆయిల్ అనేది హీట్ చేసేసి వేస్తే గవ్వలు అనేవి చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. నేనైతే ఈ గవ్వలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. మీలో ఎంతమందికి తెలుసు గవ్వలు, మీలో ఎంతమందికి ఇష్టమా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. మా ఇంకా పిల్లలు అడిగారు కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గానే ఇంకా మార్నింగ్ అయితే వంట అంతా పక్కన పెట్టేసి పిండి కలిపేసి పక్కన పెడితే నానుంటుంది, మనం వంట చేసి వచ్చేసరికి అని చెప్పేసి పిండి కలిపేసి నానబెట్టేసానండి. ఇగో ఈ విధంగా మనం ముద్ద అనేది కలిపేసి చక్కగా ఆయిల్లో వేసి వేడి ఆయిల్ వేసి నానబెట్టేసి ఉంచితే, చక్కగా మూత పెట్టేసి ఉంచితే మనకి గవ్వలు అనేవి మెత్తగా గుల్లగా వస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా మనం ముద్ద అనేది కలిపి పెట్టేసి ఉండలు అయితే చేసేసుకున్నాను. ఇంక ఇలా ఉండలు చేసేసుకొని గవ్వల బల్ల ఉంటుంది కదండి, గవ్వల బల్ల లేకపోతే చాలామంది దువ్వైనతో చేస్తారు. నా దగ్గర అయితే గవ్వల బల్ల ఉంది. ఇలా చిన్న చిన్నగా గవ్వలు అయితే ప్రిపేర్ చేసేసి ఉంచాను. మా పిల్లల్ని హెల్ప్ చేయండి రా అంటే ఒకడు చేయట్లేదు. తినడానికైతే అందరూ ఉంటారు కానీ ముందుంటారు, చేయడానికి హెల్ప్ చేయడానికి అయితే ఎవరు రారండి పిల్లలు. ఇంక చూసారు కదా గవ్వలు ఎంత బాగా వచ్చాయో, చిన్న చిన్న గవ్వలండి. మనం తొందరగా పిండి అయిపోవాలనేసి పెద్ద పెద్ద గవ్వలు చేస్తాం. అది ఏంటంటే పిండిలో మనం డీప్ ఫ్రై చేసినప్పుడు పిండి కింద ఉండిపోతాయి, ఉడకవు, మనం మెత్త మెత్తగా ఉంటాయి, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కొంచెం ఆలస్యమైనా మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే బాగుంటుంది.
ఇంకెలాగో వంట కూడా అయిపోయింది కదా అని చెప్పేసి, అయినా సమ్మర్ కదండి, మనం ఎక్కువసేపు కిచెన్లో అయితే ఉండలేం కదా. ఈ డీప్ ఫ్రైకి కిచెన్ ఈ సమ్మర్ ఎండలకి అసలు వంటింట్లో ఒక రకమైన వేడైతే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి కొంచెమే కలిపానండి. ఎక్కువ కలిపినా మళ్ళీ నేను ఒక్కదాన్నే చేయలేను, హెల్ప్ ఎవరు చేయరు అని చెప్పేసి కొంచెం పిండిగా కలిపి కొంచెం కొంచెంగా గవ్వలు అయితే ప్రిపేర్ చేశాను. ఇలా ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలండి, బాగుంటాయి. మరీ తెల్లగా ఉన్నప్పుడు తీసేయకూడదు, పిండి పిండిలాగే ఉండిపోతుంది. ఇక్కడ నాకైతే గవ్వలు అయితే వేగిపోయినాయండి. ఇంకా వంట ఎట్లాగా అయిపోయింది కాబట్టి ఇంకా నేను అనుకున్నాను యాక్చువల్గా చేతే చేద్దాం లేకపోతే మానేద్దామని చెప్పేసి అనుకుంటే మా పిల్లలు అయితే చెయ్యాలి చెయ్యాలి అని పట్టుపట్టారని చెప్పేసి చేసేసానండి. బెల్లం పాకం పట్టి అందులోనే నువ్వులు కూడా వేసానండి. నువ్వులు వేసేసి చక్కగా కలిపేస్తున్నాను. చూసారు కదా గవ్వలు. ఏదైనా మనం ఇంట్లో చేసుకుంటే ఎక్కువ అవుతాయి, అదే బయట డబ్బులు పెట్టి కొనుక్కుంటే అసలు మనం టేస్ట్ ఉండదు, క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఇస్తారు కదా. కొంచెం శ్రమ అని అనుకుంటాం కానీ ఇంట్లో పెట్టి చేసుకున్నదే బెస్ట్ కదండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది. మనం ఫ్రెష్ ఆయిల్ అయితే వేసేసి చక్కగా ఇంట్లో చేసుకుంటే కొంచెం బాగుంటాయి కదా, ఎక్కువ కూడా అవుతాయి. ఇదిగోండి ఈ మాత్రం గవ్వలు అయితే చేసేసాను, మనకు సరిపోతాయి. ఒక 1 వీక్ వరకు స్నాక్స్ అనేవి చూసుకోక్కర్లేదు. దీనికి తోడు ఇంకోటి ఏదన్నా చేసుకుంటే బాగుంటుంది. సో చూడాలి. గవ్వల బెల్లం పాకంలో నువ్వులు వేసేసాను కదండి, ఇంకా చాలా బాగున్నాయి గవ్వలైతే. ఇది గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది మన ఛానల్లోనే ఫుల్ వీడియో అయితే ఉంది, ఎవరికైనా కావాలంటే చెక్ చేసుకోండి. ఇంకా బెల్లం పాకం కదా, గవ్వలన్నిటికి పట్టాలి కదా, కొంచెం గట్టిగానే కింద గవ్వలకి పట్టేటట్టు మొత్తం పాకం అనేది కలుపుకొచ్చాను. ఇంకా గవ్వలు కలిపిన తర్వాత చాలా మధ్యాహ్నం లంచ్ చేసినవి, గవ్వలు వండిన సామాన్లు ఇవన్నీ చాలా అయితే అయిపోయినాయండి. ఇంకా అవన్నీ చేసేసరికి నాకు మళ్ళీ రేపు ఫ్రైడే కదా, కిచెన్ అంతా క్లీన్ చేసుకురావాలి కదా అని చెప్పేసి నేను గిన్నెలన్నీ తోమేసరికి ఇల్లంతా క్లీన్ చేసుకొచ్చేసరికి నీరసం అయితే వచ్చిందండి. ఇంకా పిల్లలకైతే నైట్కి ఇంక వంట ఏం చేయలేదు పిల్లలకి నాకు. నేనైతే మార్నింగ్ రైస్ ఉంటే పెరుగేసుకొని ఆవకాయ కొత్త ఆవకాయ కలుపుకొని తినేసానండి. చాలా బాగుంటుంది కదా పెరుగులో ఆవకాయ కలుపుకోవడం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలకి టమాటా చట్నీ అయితే ఉంది మార్నింగ్ది. ఇంకా దోశలు అయితే వేసేసి ఇచ్చేసానండి వాళ్ళకి. దోశలు ఇగోండి ఈ విధంగా దోశలు అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే దోశలు తినేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా కిచెన్ అంతా గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసుకొచ్చేసానండి. ఇలాగా మనం ఎలాగో పిండి వంటలు చేసినప్పుడు గ్యాస్ నిండా ఆయిల్ అనేది ఒలిగిపోతుంది కదా, మొత్తం అయ్యే కిచెన్ కౌంటర్ టాప్ అదంతా జిడ్డు జిడ్డు పట్టేస్తుంది కదా. ఏదైనా పిండి వంటలు చేసినప్పుడు ఎలాగైనా మొత్తం స్టవ్ అవన్నీ కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం జిడ్డు అయితే అయిపోతుంది కదండి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, జిడ్డు ఆయిల్ అంతా మనం డీప్ ఫ్రై చేసినప్పుడు కొంచెం తుంపర్లు అనేవి తూలి మొత్తం గ్యాస్ స్టవ్ పాకం అది బెల్లం పాకం పట్టాను కదా, అవన్నీ మరకల కింద పడిపోయినాయండి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొచ్చేస్తాను. ఇంకెలాగో రేపు ఫ్రైడే కాబట్టి ఎట్లాగో క్లీన్ చేసుకురావాలి కాబట్టి నేను అందుకే ఈరోజే గవ్వలు అనేవి ప్రిపేర్ చేసేసాను. ఇంకా పని అయితే అయిపోయిందండి. గిన్నెలు క్లీన్ చేయడం అంతా అయిపోయింది. గ్యాస్ స్టవ్ కిచెన్ అదే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకొచ్చేస్తే సరిపోతుందండి. ఇక్కడ గ్యాస్ స్టవ్ వదలడానికి నేనైతే సర్ఫ్ అనేది ఎక్కువ వేస్తున్నాను, ఆయిల్ అనేది ఎక్కువ ఒలిగింది కదా. అండ్ అలాగే మళ్ళీ లిక్విడ్ కూడా వేసానండి, విమ్ లిక్విడ్ కూడా వేసాను. గ్యాస్ స్టవ్ మీద తొందరగా క్లీన్ అవుతుంది, నీట్గా ఉంటుంది గ్యాస్ స్టవ్ అని చెప్పేసి విమ్ లిక్విడ్ వేసేసి చక్కగా క్లీన్ చేసుకొచ్చేసాను. ఇంకా పిల్లలు అడిగారు కదా అని చెప్పేసి మొత్తానికి కష్టమైనా నష్టమైనా ఎలాగైనా గవ్వలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇంట్లోవే కదండి, ఎలాగైనా మనం బయట కొనే కన్నా ఇంట్లో చాలా టేస్ట్గా ఉంటాయి. గవ్వలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి, మా పిల్లలకైతే బాగా నచ్చినాయండి గవ్వలు. మీరు కూడా ఇలా గవ్వలు ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అన్నది ఈ స్వీట్ రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే ఇంకా కిచెన్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకొచ్చేస్తున్నాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొచ్చేసిన తర్వాత నేనైతే మొత్తం కడిగేస్తున్నానండి. వాటర్ పోసేసి అంత జిడ్డు పట్టేసింది. ఆయిల్ అయితే పెద్దగా ఏం వలగలేదు, కానీ ఆడవాళ్ళకి కొంచెం చికాకుగా అనిపిస్తే చాలు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొచ్చేస్తాం కదా. సో ఈ విధంగా మొత్తం వాటర్ పోసేసి అయితే గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అంతా కడుక్కొచ్చేసి నీట్గా ఇంకా కడిగేసిన తర్వాత మనం గ్యాస్ స్టవ్ కింద ఎప్పుడూ కూడా ముగ్గు అయితే పెట్టుకోవాలి. అండ్ అలాగే అక్కడ ఆగ్నేయ మూలం కూడా, కిచెన్లో ఆగ్నేయ మూలం కూడా ముగ్గు అయితే పెట్టుకోవాలి కదండి. నేనైతే ఆగ్నేయ మూలం ముగ్గు పెట్టేసి అలాగే కిచెన్ కింద గ్యాస్ స్టవ్ కింద కలవ పూలతో అయితే చక్కగా చిన్న చిన్న ముగ్గులాగా అయితే పెట్టేస్తానండి. మీరు కూడా పెట్టుకుంటున్నారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు కూడా, నేనైతే ఎప్పుడు కూడా రెగ్యులర్గా అలాగా కడిగిన వెంటనే ముగ్గు అయితే పెట్టేస్తాను. ఒకవేళ వెంటనే పెట్టకపోయినా ఆరిన తర్వాత అయినా ముగ్గు అయితే పెట్టుకుంటానండి. అలా గ్యాస్ స్టవ్ కింద ముగ్గు పెట్టుకోవాలంటే కలవ పూలు అయితే వేసుకోవాలి. నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. ఇక నాకు ఇక్కడ
ఫ్రెండ్స్ ఇక ఫైనల్లీ కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది కదా. సో చూసారు కదా, మనకు మార్నింగ్ పెద్దగా పని అయితే ఉండదు. ఇంకా షింకు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇక్కడ నేనైతే కర్డ్ రైస్ అయితే తినేసాను. ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ చేస్తారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.
ఇక ఫైనల్లీ ఇంట్లో వర్క్ అయితే అయిపోయింది. ఇప్పటికైతే నాకు ఈ వర్క్ అంతా అయ్యేసరికి నైట్ 9:30 అయితే అయ్యిందండి. ఇంకా పిల్లలకి నాకు డిన్నర్ అంతా అయిపోయి కంప్లీట్ అయ్యేసరికి నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి 9:30 అయితే అయ్యింది. సో చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అయితే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సో ఇంకా వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. Thanks for watching.